Good morning friends, Madhusudan Gutti ఛానల్కు స్వాగతం. రాజకీయ పార్టీలు మనుగడ సాగించాలంటే, అధికారం చేపట్టాలంటే వారి చేతిలో ఉన్న ఒకే ఒక్క ఆయుధము Freebies, అంటే ఉచితాలు. ఎంతకాలం ఈ ఉచితాలు ఇస్తారు? ప్రజలకు ఉపాధి కల్పించలేరా అని ఇటీవల సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. ఆహార భద్రతా చట్టం రెండు వేల పదమూడు క్రింద దాదాపు ఎనభై ఒకటి కోట్ల మంది ప్రజలకు ఉచితంగా రేషన్ పంపిణీ చేస్తామని కేంద్ర ప్రభుత్వము చెప్పినప్పుడు, అంటే పన్ను చెల్లింపుదారులను మాత్రమే మీరు మినహాయిస్తున్నారా అని సుప్రీంకోర్టు కామెంట్ కూడా చేసింది. ఒక రకంగా ఆలోచన చేస్తే ఇది నిజమే. మరి మన దేశంలో మొత్తము జనాభా దాదాపు నూట ఇరవై ఐదు కోట్లు అనుకుంటే అందులో ఎనభై ఒకటి కోట్ల మంది, అంటే దాదాపు మొత్తము జనాభా పన్ను చెల్లింపుదారులను మినహాయిస్తే వీరందరికీ ఉచితంగా రేషన్ పంపిణీ చేస్తున్నారు అంటే ఎనభై ఒకటి కోట్ల మంది ప్రజలు మన దేశంలో దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నారా? ప్రభుత్వాలు ఉచితాలు ఇవ్వడం సమంజసమేనా? ఒకవేళ ఉచితాలు ఇస్తే ఎంత మేరకు ఇవ్వాలి? ఉచితాలు అలవాటు చేస్తే ప్రజలు సోమరిపోతులయ్యే ప్రమాదం ఉంది. ఒకవేళ ఉచితాలు ఇవ్వకపోతే దేశంలో ఆకలి చావులు పెరిగే అవకాశం ఉంది. ప్రజలు కూడా ధన సంపాదన కోసం ఉచిత పథకాలు లేకపోతే సంఘ సంఘ విద్రోహ శక్తులుగా కూడా మారే ప్రమాదం ఉంది అనే ఒక రకమైన వాదన కూడా ఉంది. మరి ఇన్ని సంవత్సరాల నుంచి ఉచితాలు ఇస్తున్నప్పుడు సంఘ వ్యతిరేక కార్యకలాపాలు తగ్గుతున్నాయా, పెరుగుతున్నాయా? అది వేరే విషయము. మరి ఉచితాలు ఇవ్వాలి అనుకున్నప్పుడు ఎంత మేరకు ఇవ్వాలి? ఎంత శాతము బడ్జెట్లో కేటాయింపులు జరగాలి? బడ్జెట్లో ఎంత మేరకు నిధులు కేటాయించాలి? ఈ ఉచితాలు అనేవి నాన్ ప్రొడక్టివ్ యాక్టివిటీ. వీటి నుంచి ప్రభుత్వానికి ఏమీ ఆదాయం రాదు, ప్రజల నుంచి ఓట్లు తప్ప. మరి ఇలాంటి పథకాలపై బడ్జెట్లో ఎంత మేరకు నిధులు కేటాయింపు జరగాలి? బడ్జెట్లో అధిక శాతం నిధులు ప్రజా సంక్షేమ పథకాలకే కేటాయిస్తే అభివృద్ధి ఆశించిన మేరకు జరిగే అవకాశం ఉంటుందా? అభివృద్ధి కుంటుపడదా?
అధికంగా ప్రజా సంక్షేమ పథకాల మీదే గత ప్రభుత్వం ఆధారపడితే రాష్ట్రం ఎంత మేరకు దిగజారిందో గత ఐదు సంవత్సరాల పరిపాలనలో మనం చూశాము. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న ప్రజలను ఆదుకోవలసిందే, వారి ఆర్థికాభివృద్ధికి చేయూతనందివ్వాల్సిందే. ఇది ప్రభుత్వాల బాధ్యత. మరి దారిద్ర్య రేఖ అంటే ఏమిటి? ఈ దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న ప్రజల యొక్క కొలమానాన్ని శాస్త్రీయబద్ధంగానే జరుగుతున్నాయా? అసంబద్ధంగా ఈ దారిద్ర్య రేఖను కొలుస్తున్నారా? దీన్ని ఆర్థిక శాస్త్ర నిపుణులే చెప్పాలి. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీ రామారావు గారు రెండు రూపాయలకు కిలో బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టారు. దీనిపై అప్పట్లో అనేక విమర్శలు వచ్చాయి. ఎలా ఇస్తాడు, బడ్జెట్లో నిధులు ఎలా కేటాయింపు చేయిస్తాడు అని. మరి రెండు రూపాయలకు కిలో బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టినప్పుడు అప్పట్లో బియ్యం ధర బహుశా పదహైదు నుంచి ఇరవై రూపాయల మధ్యన ఉండొచ్చు. మరి ఆ పథకాన్ని ప్రజలు నమ్మారు. ఎన్టీ రామారావు గారికి అఖండ విజయాన్ని సాధించి పెట్టారు. అంటే అప్పట్లో ప్రజలు రెండు రూపాయలు చెల్లించి బియ్యాన్ని కొనే స్తోమత ఉన్నట్లే కదా. ఆ తరువాత కాంగ్రెస్ ప్రభుత్వము ఇదే రెండు రూపాయల బియ్యాన్ని ఒక రూపాయికి చేసింది. అంటే అప్పట్లో బియ్యము ధర దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయల మధ్యన ఉండొచ్చు. ఇప్పుడు అదే బియ్యాన్ని ఉచితంగా ప్రజలకు పంపిణీ చేస్తున్నారు. అంటే ధరల సూచీ ప్రకారం పంతొమ్మిది వందల ఎనభై రెండులో రెండు రూపాయలున్న బియ్యము ఇప్పటి ధరల సూచీ ప్రకారము ఎంత ఉండాలి? కానీ ప్రభుత్వము ఉచితంగా పంపిణీ చేస్తోంది. అంటే ఇక్కడ ప్రజల జీవన ప్రమాణ స్థాయి, దీన్నే ఇంగ్లీష్లో స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ అంటాము. మరి ఈ ప్రజల జీవన ప్రమాణ స్థాయి దిగజారుతున్నట్లా, పెరుగుతున్నట్లా? దీనికి ఆర్థిక శాస్త్ర నిపుణులే విశ్లేషణ చేయాలి, అంచనా వేయగలగాలి. ప్రభుత్వాలు ప్రజలను ఇంకా దారిద్ర్యంలోకి నెట్టేస్తున్నాయా? వారి అభివృద్ధి పట్ల వారికి ఆసక్తి లేదా? ప్రజలకు ఉపాధిని కల్పించలేరా? చైనాలో ఒక సామెత ఉంది, చేపలను ఉచితంగా ఇవ్వద్దండి, వారికి చేపలు పట్టే పద్ధతులను, నైపుణ్యాన్ని నేర్పించండి అని. ఇది అక్షరాల నిజం. దీన్నే ఇప్పుడు మనం ఆధు ఆధునికంగా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అంటున్నాము. అంటే ప్రజలకు నైపుణ్యాలను నేర్పించి ఉపాధి కల్పించలేరా? ప్రజలకు ఉపాధి కల్పించాలంటే కేవలం పరిశ్రమలే రానక్కర్లేదు, ఇతర అనేక రకాల మార్గాలు చాలా ఉన్నాయి. గృహ నిర్మాణ సంస్థలు కావచ్చు, కుటీర పరిశ్రమలు కావచ్చు, గ్రామీణ పరిశ్రమలు కావచ్చు, టూరిజం పరిశ్రమ కావచ్చు. ఈ విధంగా ఇతర అనేక ప్రత్యామ్నాయ మార్గాలు ఏవైనా ఉంటే ఆ మార్గాల ద్వారా ప్రజలకి ఉపాధిని కల్పించండి, పరిశ్రమలే అవసరం లేదు. ఇంకా మన బియ్యం సంగతికి వస్తే, ప్రజలకు రేషన్ షాపుల ద్వారా సప్లై చేస్తున్న మొత్తం బియ్యంలో దాదాపు సగం పైన, అంటే యాభై శాతం పైన బియ్యము వివిధ పోర్టుల ద్వారా విదేశాలకు స్మగ్లింగ్ జరుగుతోంది. ఈ స్మగ్లింగ్ అనేది కొన్ని దశాబ్దాలుగా జరుగుతున్నప్పటికీ ఈ మధ్యనే పవన్ కళ్యాణ్ గారి ద్వారా మరింత పాపులర్ అయ్యింది. అంటే బడ్జెట్లో కేటాయిస్తున్న ఈ నిధులు ఇండైరెక్ట్గా స్మగ్లర్ల యొక్క జోబులు నింపుతున్నాయి. మరి బియ్యము స్మగ్లింగ్ జరుగుతోంది అంటే ఆ బియ్యము ప్రజలకు అవసరం లేదనే కదా, ప్రజలు అమ్ముకుంటున్నారనే కదా. మరి ప్రజలకు అవసరం లేని ఈ బియ్యాన్ని ప్రజలకు ఎందుకు సప్లై చేస్తున్నట్లు? దీనికోసం బడ్జెట్లో నిధులు ఎందుకు కేటాయిస్తున్నట్లు? ఆ నిధులు మళ్ళీ స్మగ్లర్ల జేబుల్లోకి చేరేదానికి అవకాశము కలగజేస్తున్నాం. మరి ప్రజలకు అవసరం లేని బియ్యాన్ని సబ్సిడీ ధరపై ఎందుకు ఇస్తున్నట్టు? ప్రభుత్వాలకు సబ్సిడీ ధర వేస్ట్, ప్రత్యేకంగా దానికోసము బడ్జెట్లో నిధుల కేటాయింపు. మరి ఈ నిధులు స్మగ్లర్ల జేబుల్లోకి వెళ్ళిపోతున్నాయి. మరి ప్రజలకు అవసరం లేని బియ్యము బదులు వారికి ఇతర ప్రత్యామ్నాయ మార్గాలు ఏవైనా ఉంటే ఆలోచించండి. బియ్యము బదులు నగదు బదిలీ పథకాన్ని ప్రవేశపెట్టండి. ఇరవై ఐదు రూపాయలు పెట్టి సబ్సిడీ ధరపై బియ్యం కొంటున్నారు. ఆ ఇరవై ఐదు రూపాయలు కొనే బదులు బియ్యము బదులుగా వారు పది రూపాయలకు పన్నెండు రూపాయలకు అమ్ముకుంటున్నారు. అదే ఆ ప్రజలకు చెల్లిస్తే ప్రభుత్వానికి కొంత నగదు మిగులుబాటు కూడా జరుగుతుంది. లేదా బియ్యం వద్దంటున్నారు, బియ్యం బదులు ఇప్పుడు ఎలాగో సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారు కదా, నాలుగు సిలిండర్లు చేయండి.
లేదా బియ్యము బదులు రాగులు కానీ, జొన్నలు, గోధుమలు ఇలాంటివి సప్లై చేయండి. అవి కూడా ఆహార ధాన్యాలే కదా. కనీసం రైతులన్నా ఆ పంటలు పండించి బాగుపడే అవకాశం ఉంది. ఇంకా వీలైతే పామాయిల్ సబ్సిడీ ధరపై పంపిణీ చేయండి. మార్కెట్లో నూనె ధరలు కూడా తగ్గే అవకాశం ఉంటుంది. ఇక్కడ ప్రజలకు ఉచితం అవసరం లేదు. నామినల్గా కానీ రీజనబుల్గా కానీ కొంత ధరను ప్రజల నుంచి వసూలు చేయండి. కనీసం ఆ రకంగా అయినా ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ఆ నిధులను మళ్ళీ ప్రజా సంక్షేమ కార్యక్రమాలకి వినియోగించవచ్చు. లేదా మార్కెట్లో ఇప్పుడు సోనా మసూరి బియ్యం నలభై ఐదు రూపాయల నుంచి యాభై రూపాయలకు ఉంది. ఈ అవసరం లేని బియ్యాన్ని ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఆరు రూపాయలు పెట్టి కొంటున్నారు. ప్రజల నుంచి ఇంకొక ఇరవై ఇరవై ఐదు రూపాయలు వసూలు చేసి మొత్తం ఈ నలభై ఐదు రూపాయలు రైస్ మిల్లర్లకు చెల్లించి ప్రజలకు సోనా మసూరి బియ్యమే అందించండి. ఆ బియ్యాన్ని ప్రజలు అమ్ముకోలేరు కదా, వాడుకుంటారు. అందుకే అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకి, కేంద్ర ప్రభుత్వానికి ఈ Freebies పైన కొంచెం దృష్టిని కేటాయించి ప్రత్యామ్నాయ మార్గాలు ఏవైనా ఉన్నాయేమో ఆలోచించండి. ఇటీవల ఢిల్లీ ఎన్నికల సందర్భంగా కూడా కేజ్రీవాల్ గారు ఆటో డ్రైవర్లకు ఐదు పథకాలను ప్రకటించారు. అంటే ఇక్కడ ఇంకెవరు ఢిల్లీ ప్రజలెవరు దారిద్ర్యంలో లేనట్టు కేవలం ఆటో డ్రైవర్లు మాత్రమే ఉన్నారా? అంటే ఇది రాజకీయ పార్టీలు కేవలం ఒక వర్గాన్ని మాత్రమే విడదీసే చర్య. రాజకీయ పార్టీలు కేవలము ఒక వర్గాన్ని మాత్రమే తమ వైపు తిప్పుకునే చర్య. రాజకీయ పార్టీలు ఉచితాల ముసుగులో ప్రజలను వర్గాలుగా విభజిస్తున్నారు. ప్రజలు ఇకనైనా కళ్ళు తెరవండి. ప్రజలు ఈ ఉచితాలు మాకు వద్దు అని రాజకీయ పార్టీలను నిలదీసే రోజు ఎప్పుడొస్తుందో. నా దేశ ప్రజలు ఈ ఉచితాలు మాకు వద్దు, రాజకీయ పార్టీలారా ఈ ఉచితాలను మీ వద్దనే ఉంచుకోండి అనే స్థాయికి నా దేశ ప్రజలు ఎదగాలని ఆకాంక్షిస్తూ మీ madhu sudhan gooty. నమస్తే ఫ్రెండ్స్.